ఊళ్ళని, ఒక గ్రామాన్ని కలిపి వాళ్ళకి దానం చేసి మీరు ఇక్కడ ఉండండి, ఈ కళని మీరు బతికించండి, అద్భుతంగా మీరు సేవించుకోండి, ప్రదర్శించండి అని చెప్పి రఘునాథ నాయకుడు ఇచ్చాడట. వచ్చింది, మరొకటి వచ్చింది, ఎన్నైనా సరే మనం చేయగలం, మనం సమయపాలన చేసుకోగలం. ఈ సాధన ఈ సాధనే, ఆ చదువు ఆ చదువే. అలా చేసుకుంటూనే మీరు ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు కాదు, వాళ్ళు అదే సంప్రదాయాన్ని తెలుగు భాష రాకపోయినా తెలుగు నేర్చుకుని ఆ మగవాళ్లే చేస్తూ ఎన్ని గొప్ప ఉద్యోగాలు చేసినా ఈనాటికి వచ్చి ప్రతి సంవత్సరం నృసింహ మనందరం వెళ్ళొచ్చు, కావాలంటే చూడొచ్చు. రేపు మే నెలలో వచ్చే నృసింహ జయంతి రోజు 10 రోజులు కార్యక్రమం చేస్తున్నారండి వాళ్ళు. 10 రోజులు అద్భుతంగా చేస్తున్నారు. ప్రపంచ దేశాల నుంచి వస్తారు కళాకారులందరూ.
మీదుగా ఈ యొక్క పారితోషికాన్ని దీనికి ఇవ్వాలి, సమూహాన్ని ఇవ్వాలి. అందరికీ ఏంటి తాపత్రయం, మనం వృద్ధి చెందాలి. ఒక వ్యక్తి అని కాదు, బాలకృష్ణ గారు కూడా అందరినీ, మా అన్నయ్య గారు తపన కూడా అంతే, అందరూ వృద్ధి చెందాలని ఆయన ఏ విధంగా న్యాయం చేయగలరు అన్నది ఆయన మనం దేవుడికి దండం పెట్టుకుంటాం, ఆ భగవంతుడు.
లక్ష్మీ భారతి మేడం గారు మనం ఎలాగైతే జమునమ్మ గారిని చూసుకుని ఆ తల్లే మనల్ని, ఆ తల్లి ఎలాగైతే మనం సాధక బాధకాలను చూశారో మన సాధక బాధకాన్ని ఆ తల్లి కోసం చెప్పుకుంటూ తేలిక చేయడం కోసం చిన్న చిరు సత్కారం చేసుకుంటాం.
చాలా సంతోషం. అంతకన్నా
ఫోటో తీయ వస్తుంది, ఫేస్ రావాలి. అమ్మ కొంచెం వెనక్కి జరగండి, బాగా కొంచెం సుబ్బారావు దగ్గర రండి. బిడ్డ కొంచెం మాకు ఫోటో పంపిస్తారు అక్కడ.
ఇలా చూడండి సార్.
మంచిది కాదు, ఇందాక మేడం చెప్పారు.
మీలో రామాయణం ఉంది, రామాయణం
చాలా గొప్ప కళాకారులు ఎప్పుడు సత్కరింపడతారు అంతే.
శుభాభినందనలు.
మీ కళలను అభివృద్ధి చేయాలి.
అది ఎంతమందికి చేస్తున్నారు నిజంగా కళ ఈ సేవ.
చాలా స్మార్ట్ ఉంటారు సార్ మీరు, అందగాడు మీరు.
నిర్విఘ్నంగా చక్కగా ఇన్ని సార్లు ఇన్ని రోజులు
అయిపోయిందా సతీష్? సుబ్బారావు సార్ చాలా మంచివాడండి, చిన్నవాడు మీ ముందర.
చాలా సంతోషం అండి.
స్వామి నమస్కారం.
నెక్స్ట్ ఇంకా చాలా పెద్దగా మీకు ఘనంగా జరుగుతుంది సన్మానం రాబోయే కాలంలో.
దగ్గర బాలకృష్ణ గారు.
ఓ పద్యం పాడండి.
అమ్మ, నువ్వు ఎక్కడున్నావు అమ్మా?
రా తల్లి.
మీరు సన్మానం చేయకుండా లేట్ రాకుండా కూర్చోండి ఇలా బస్.
కూర్చోండి మీ గురువుతోటి. మీ చేతుల మీద ఇలాగే ఎంతో.
సార్ మీకు ఇది కూడా.
అమ్మ పక్కన రండి. వచ్చారా? ఇక్కడ పక్కన రండి అమ్మా మీరు.
ఇప్పుడు రండి అందరూ ఎవరు వచ్చారు?
రండి, దగ్గర రండి, రండి.
ఇప్పటి వరకు నాకు ఎన్ని సన్మానాలు సత్కారాలు ప్రభుత్వాల నుంచి జరిగినా, ప్రైవేట్ సంస్థల నుంచి జరిగినా ఇదే అతి గొప్పది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను.
Highlight madam.
చాలా చాలా.
నలుగురు, నాన్న, మీరు రండి, మీరు రండి.
అమ్మ అమ్మ పండు
పండు అనేది
రండమ్మా.
కొంచెం సరే సార్, మీరు ఇక్కడ రావాలి,
వీళ్ళిద్దరూ
ఇంతకన్నా ఏం కావాలమ్మా భాగ్యం.
దగ్గర రావాలి. పాపలు మీరు వెనక్కి రండి. అమ్మ, పాపల దగ్గర తీసుకో.